రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన ముక్కోటి ఏకాదశి కోటి పుణ్యాలకు సాటి ఈ ముక్కోటి ఏకాదశి ఏడాదిలో పన్నెండు నెలల్లో పదకొండవ పుష్యమాసం ఈ నెలలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్ల ఏకాదశికి ఉత్తర ద్వారదర్శన ఏకాదశి ముక్కోటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు ఈరోజు వైకుంఠ ద్వారాలు తెరుచుకొని శ్రీ మహావిష్ణువు మేలుకునే రోజు అందుకే వైకుంఠ ఏకాదశి అని పేరు హైందవుల పండుగలన్నీ అయితే చంద్రమానం ప్రకారము లేక సౌరమానం ప్రకారము జరుపుకుంటారు కానీ ఈ రెండింటి కలయికతో ఆచరించే పండుగ ఒకే ఒకటి అదే ముక్కోటి ఏకాదశి సూర్యుడు ధనస్సు రాశిలో ప్రవేశించిన తర్వాత వచ్చే శుద్ధ ఏకాదశి రోజున ముక్కోటి ఏకాదశిని వైభవంగా జరుపుకుంటూ ఉంటారు ఈ పుణ్యతిథి రోజున ముక్కోటి దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువును దర్శించుకుంటారని ఒక గాథ అందుకే ఈ రోజుకు ముక్కోటి ఏకాదశి అన్న పేరు వచ్చిందట ఇక ఈ ఈరోజే మదుకైటబులు అనే రాక్షసులకు శాప విమోచనం కలిగించి వారికి తన వైకుంఠ ద్వారం వద్ద దర్శనాన్ని అనుగ్రహించాడు విష్ణు భగవానుడు తమలాగే ఈ రోజున ఎవరైతే వైకుంఠ ద్వారాన్ని పోలిన ఉత్తర ద్వారాన్ని నిర్మించి స్వామిని దర్శించుకుంటారో వారికి మోక్షాన్ని ప్రసాదించమని వేడుకుంటారట వారిద్దరూ కూడా అప్పటి నుంచి ఉత్తర ద్వారం గుండా శ్రీవారిని దర్శించుకునే ఆచారం మొదలైంది ఏకాదశి నాడే వైకుంఠంలోని విష్ణుమూర్తి వారి అంతరంగిక ద్వారాలు తెరుచుకున్నాయి కాబట్టి దీనికి వైకుంఠ ఏకాదశి అన్న పేరు స్థిరపడిపోయింది అయితే ఈ ముక్కోటి ఏకాదశి రోజున మీ పాపాలన్నీ కూడా తొలగిపోయి మీకు కోటి జన్మల పుణ్యం కలగాలి అంటే ఈ ఆకుపై దీపం పెట్టండి ముక్కోటి ఏకాదశి రోజున ఈ ఆకుపై దీపం పెట్టడం వలన కోటి జన్మల పుణ్యంతో పాటు మీకు స్వామి వారి అనుగ్రహం కూడా కలుగుతుంది అంతేకాదు మీ ఇల్లు బంగారుమయం అవుతుంది ఈ ఆకుపై దీపం పెట్టడం వల్ల మీకు ఉన్న సకల దోషాలు తొలగిపోతాయి మీరు కుబేరులుగా మారిపోయే యోగం సిద్ధిస్తుంది అని పండితులు చెబుతున్నారు ఈ ఏకాదశి రోజున మీరు ఉపవాసం ఉన్నా లేకపోయినా ఈ ఆకుపై దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది రాహు కేతు శని దోషాలు తొలగిపోతాయి ఈ అవకాశం పోతే మళ్ళీ రాదు మరి ఈ ముక్కోటి ఏకాదశి రోజున శ్రీవారిని ప్రసన్నం చేసుకోవటానికి ఎలాంటి విధి విధానాలు పాటించాలో మీకు ఉన్న దోషాలను తొలగించుకోవటానికి ఈ పవిత్రమైన రోజున ఏ ఆకుపై దీపం పెట్టాలో ఇప్పుడు ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం ఇక వీడియోలోకి వస్తే వైకుంఠ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ముహూర్తంలో నిద్రలేచి స్నానాదులు పూర్తి చేసుకోవాలి భక్తి శ్రద్ధలతో వైష్ణవ ఆలయాలను దర్శించాలి ముఖ్యంగా శ్రీ మహావిష్ణువును ద్వారం ద్వారా దర్శించుకుంటే ఆయన అనుగ్రహంతో పాటు శుభాలు కలుగుతాయి ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల సమస్త పాపాలు తొలగి భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది ఈ రోజున ఉపవాసం ఉండి ఎవరైతే శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తారో ఉత్తర ద్వార దర్శనం చేసుకుని విష్ణు సహస్రనామ పారాయణం చేస్తారో వారికి దైవానుగ్రహం కలిగి మోక్షానికి మార్గం ఏర్పడుతుంది ఏకాదశి అంతరార్థం ఏమిటి అంటే ఏకాదశి అనగా పదకొండు ఐదు కర్మేంద్రియాలు ఐదు జ్ఞానేంద్రియాలు మనసు కలిపి మొత్తం పదకొండు వీటిపై నియంత్రణ కలిగి ఉండి వ్రత దీక్ష కొనసాగించడమే ఏకాదశి అంతరార్థం ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకుండా ఉండడం కాదు ఉప అంటే ప్లస్ ఆవాసం అంటే ఎల్లవేళలా భగవంతుడికి తలుచుకుంటూ దగ్గర ఉండడమే ఉపవాసం ఏకాదశి వ్రతం నిష్టగా ఆచరించే వారికి జ్ఞానం కలుగుతుంది భగవత్ తత్వం బోధపడుతుంది ముక్కోటి ఏకాదశి రోజున సత్యనారాయణ స్వామివారి వ్రతం ఆచరించినట్లయితే విశేషమైన పుణ్య ఫలితం ఉంటుంది ఏకాదశి తిథి యమాప్తి ద్వాదశి తిథి విష్ణు ప్రియ శాస్త్రం భగవద్ గీతలో కృష్ణ పరమాత్ముడు వారములలో భానువారము తిదులలో ఏకాదశి తిథి అని నేనే అని చెప్పాడు భానువారం అనగా ఆదివారం తిదులలో ఏకాదశి తిథి నేనే అని చెప్పాడు వైకుంఠ ఏకాదశి నాడు తప్పకుండా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు ఈ వ్రత విధానం ప్రకారం దశమి నాటి రాత్రి నుంచి ఉపవాసానికి ఉపక్రమించాలి ఏకాదశి నాడు కేవలం తులసి తీర్థాన్ని మాత్రమే సేవిస్తూ ఆహారానికి దూరంగా ఉండాలి ముఖ్యంగా ఏకాదశి రోజు బియ్యంలో మూరాసురుడు నివసిస్తారని చెప్పారు బియ్యంతో చేసిన ఆహారం పూర్తిగా నిషిద్ధమని కరాఖండిగా చెప్పేందుకే ఈ మాట అని అంటారు ఏకాదశి నాడు కేవలం ఉపవాసం ఉండడమే కాదు ధ్యానంతోనూ జపతపాలతోనూ కాలం గడపమని సూచిస్తారు పెద్దలు ఆ రాత్రి కూడా భగవన్ నామ స్మరణతో జాగరణ చేయాలి ఆకలి రుచి ఎరగదు నిద్ర సుఖం ఎరగదు అన్నారు కదా ఈ ఆకలి నిద్రలు రెండింటినీ తట్టుకొని వాటిని అదుపులో ఉంచుకోవటమే ఏకాదశి వ్రత విశిష్టత ఇక మరునాడు ద్వాదశి నాడు ఎవరికన్నా అన్నదానం చేసి ఆ తర్వాత ఉపవాసాన్ని విరమించాలి వైకుంఠ ఏకాదశి నాడు వైష్ణవాలయాలలో ప్రత్యేకంగా తెరిచి ఉండే వైకుంఠ ద్వారం గుండా స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు కలియుగ దైవమైనటువంటి వైకుంఠమైన తిరుమలలో కూడా ఈనాడు శ్రీవారి గర్భాలయాన్ని ఆనుకొని ఉన్న వైకుంఠ ప్రదక్షిణ మార్గం ద్వారా భక్తులు నడిచే భాగ్యం లభిస్తుంది ఏకాదశి నాడు తిరుమలలో జరిగే మలయప్ప స్వామివారి ఊరేగింపు ద్వాదశి నాడు స్వామివారి పుష్కరిణిలో జరిగే చక్రస్నానాలను దర్శించిన భక్తులు పునీతులు అవుతారు ఏకాదశి రోజున చేయకూడని ఐదు పనులు ఉన్నాయి మీరు పొరపాటున కూడా ఈ ఐదు పనులు చేసినట్లయితే మీపై స్వామివారికి కోపం వస్తుంది జన్మ జన్మల పాపాలన్నీ మూట కట్టుకున్న వారు అవుతారు అందులో మొదటిది ఏకాదశి రోజున పరమ పవిత్రంగా ఉండాలి మీరు ఉపవాసం చేయాలని సంకల్పించుకున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేయకూడదు అదేవిధంగా పండ్లు కానీ ఫలాలు కూడా తీసుకోకూడదు కేవలం తులసి తీర్థం మాత్రమే సేవించవచ్చు ఏకాదశి రోజున మీరు వ్రతం ఆచరించాలి అనుకున్నట్లయితే పరిశుద్ధమైన మనోభావంతో ఉండాల్సి ఉంటుంది ఎలాంటి ఆందోళనలు మనసులో పెట్టుకోకూడదు ఎవరి పట్ల కూడా హాని కలిగించాలని ఆలోచన కూడా చేయకూడదు మనసులో శ్రీ మహావిష్ణువును ధ్యానిస్తూ ఓం నమో నారాయణాయ అని జపిస్తూ ఉండాలి ఈ రోజున మద్యపానం మాంసాహారం వంటి వాటి జోలికి వెళ్ళకూడదు అలాగే స్త్రీ సాంగత్యానికి కూడా దూరంగా ఉండాలి ఎవరితోనూ కూడా దుర్భాషలు ఆడవద్దు ఏకాదశి రోజున గోవులకు సేవ చేయాలి ఒకవేళ గోవు మీ ఇంటి ముందు కనిపిస్తే దానిని తరిమి వేయకుండా అన్నం కాని లేదా నీటిని లేదా ఏదైనా ఇతర ఆహార పదార్థాలను పెట్టాలి గోవకు ఎలాంటి హాని కలిగించరాదు చివరిగా ఐదవది ఏకాదశి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అసత్యం ఆడకూడదు అలాగే పేదవారికి వస్త్రదానము బ్రాహ్మణుడికి గోదానము అపన్నులకు అనగా పేదవారికి అన్నదానము చేయవచ్చు ఇక సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ ముక్కోటి ఏకాదశి రోజున మీరు ఏం చేసినా చేయకపోయినా ఈ ఆకుపై దీపం వెలిగించండి చాలు మీకు సకల శుభాలు కలుగుతాయి మరి ఆ ఆకు ఏమిటి అంటే రావి ఆకు రావి ఆకుపై ఇంకో వస్తువు వేసి దీపం వెలిగించాలి ముందుగా ఈ దశి రోజున మీరు విష్ణువును నిష్ఠగా ఆరాధించండి ఆ తర్వాత మీకు దగ్గరలో ఉండే రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి గుడిలోని రావి చెట్టు మొదట్లో రాలిపడిన ఒక మంచి ఆకును ఇంటికి తెచ్చుకోండి మీరు ఈ దీపాన్ని గుడిలో అయినా సరే వెలిగించవచ్చు ఇంటి దగ్గర అయినా సరే వెలిగించవచ్చు ముందుగా మీరు తీసుకున్న ఆకును నీటితో కడిగి మీ పూజా గదిలో పెట్టుకోండి అప్పుడు ఆకుపై కొంచెం గల్లులుప్పును కూడా వేయండి ఆకుపై పసుపు కుంకుమ వేయండి ఇప్పుడు ఒక ప్రమిదను తీసుకోండి ఈ దీపం మట్టి ప్రమిదలోనే వెలిగించాలి ఒక మట్టి ప్రమిదను తీసుకొని దానిని శుభ్రం చేసి అందులో ఆవు నెయ్యిని లేదా నూనెను కానీ పోయండి ఇప్పుడు అందులో రెండు వత్తులు విడివిడిగా వేయండి ఆ ప్రమిదలో రావి ఆకుపై వేసిన ఉప్పుపై పెట్టండి ఏకవత్తితో దీపాన్ని వెలిగించి నమస్కారం చేసుకోండి ఇలా దీపం వెలిగించాక ఒక యాలక్కాయను కూడా ఆ దీపంలో వేయండి తర్వాత ప్రమిదకు రావి ఆకుకు బొట్లు పెట్టి పువ్వులను సమర్పించండి ఏకాదశి రోజున ఇలా ఆకుపై ఉప్పు వేసి దీపం పెట్టడం వల్ల మీకు ఉన్న దోషాలు అన్నీ కూడా పోతాయి దీపంలో యాలక్కాయ వేయటం వల్ల మీ ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి యాలక్కాయను ప్రమిదలో వేస్తే మీరు ఆర్థిక పరంగా ఎదుర్కొంటున్న సమస్యల నుండి త్వరగా బయటపడగలుగుతారు ఉప్పు మీకు ఉన్న వివిధ రకాల సమస్యలను దూరం చేస్తుంది ఉప్పు నెగటివ్ ఎనర్జీని తొలగించేస్తుంది ఉప్పుపై దీపం పెడితే నరఘోష వంటి ప్రభావాలు తొలగిపోతాయి మీరు పడుతున్నటువంటి కష్టాల నుండి బయటపడగలుగుతారు ఇక రావి ఆకు రావి ఆకుపై దీపం వెలిగిస్తే వాస్తు గ్రహ దోషాలు అనేవి తొలగిపోతాయి రావి ఆకుపై దీపం వెలిగిస్తే ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి రావి ఆకు ఉప్పుపై దీపం వెలిగిస్తే మీరు పడుతున్నటువంటి బాధలు తొలగిపోతాయి మీ మనసు ప్రశాంతంగా మారుతుంది ఉద్యోగ వ్యాపార సమస్యలు అనేవి ఉండవు ఏకాదశి రోజున ఈ విధంగా దీపం వెలిగిస్తే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది మనలో చాలామంది ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు వీటితో పాటు కుటుంబ సమస్యలు బంధుమిత్రులతో మాట పట్టింపుల వల్ల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు మీరు ఎంత పెద్ద సమస్యను ఎదుర్కొంటున్నా ఈ ఏకాదశి రోజున మర్చిపోకుండా ఈ ఆకుపై దీపం వెలిగించండి మీ జీవితాన్ని మార్చుకోండి ఈ దీపం ఎవరైనా సరే వెలిగించవచ్చు ఆడవారు మగవారు అనే తేడా ఏమీ లేదు చిన్న పెద్ద తేడా కూడా ఏమీ లేకుండా అందరూ కూడా దీపాన్ని వెలిగించవచ్చు ఈ దీపం వెలిగిస్తే మీ గ్రహస్థితి కూడా మరి మారి అదృష్టం పట్టే అవకాశాలు కూడా ఉన్నాయి మరి ప్రతి ఒక్కరు కూడా ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా దీపం వెలిగించి సకల శుభాలను పొందండి అలాగే స్వామి వారిని నియమ నిష్టలతో ఆరాధించి స్వామివారి అనుగ్రహాన్ని పొంది సిరి సంపదలకు లోటు లేకుండా జీవించండి ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ దీపాన్ని గుడిలో అయినా సరే ఇదే పద్ధతిలో వెలిగించుకోవచ్చు ఇంట్లో అయినా సరే ఇదే పద్ధతిలో వెలిగించుకోవాలి ఇలా వెలిగిస్తే ఆ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం మీకు ఎల్లవేళలా కలుగుతుంది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమో నారాయణాయ అని తప్పకుండా కామెంట్ చేయండి ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు